కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు పది రోజులు కూడా గడవక ముందే విపక్షాలకు చెందిన నాయకులపై నిర్బంధాలు ప్రారంభమయ్యాయి. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో అధికార కాంగ్రెస్ పార్టీ సమావేశం నిర్వహిస్తుంది. దీంతో నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత గువ్వల బాలరాజును పోలీసులు ముందస్తు అరెస్టు చేశారు. హైదరాబాద్ నుంచి అచ్చంపేట వెళుతుండగా వెల్దండ వద్ద అడ్డుకున్నారు పోలీసులు. మాజీ ఎమ్మెల్యేను పీఎస్ కు తరలించారు. విషయం తెలుసుకున్న స్థానిక బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ కు చేరుకున్నారు. బాలరాజును విడుదల చేయాలని ఆందోళనకు దిగారు. కాంగ్రెస్ పార్టీ అధికార దుర్వినియోగానికి పాల్పడుతుందని, పోలీసులను అడ్డుపెట్టుకుని బీఆర్ఎస్ నాయకులను అణచివేయాలని చూస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ నెల మూడవ తారీఖు నాడు జరిగినటువంటి ఎన్నికల కౌంటింగ్ నుండి మొదలుకుంటే నేటి వరకు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అచ్చంపేటకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కావాలని దాడులు చేయాలని భౌతిక దాడులతో పాటు ఎన్నికల బహిరంగ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినప్పుడు రేవంత్ రెడ్డి గారు బొందబెట్టాలి, చంపాలి అని వారు ఇచ్చినటువంటి పిలుపును ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా కావాలని మాకు ముఖ్యమంత్రి గారు ఉన్నారనే ఒక అహంకారంతోన ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే పద్ధతిలో నేను నా సతీమణి ఒక దైవ కార్యక్రమానికి లింగాల మండలం అంబటిపల్లిలో గుడి ప్రారంభోత్సవ కార్యక్రమానికి, విగ్రహ ప్రతిష్టాప కార్యక్రమానికి వెళ్తున్నటువంటి సందర్భంలో అక్రమంగా మమ్మల్ని, నన్ను, నాతో పాటు నా సతీమణిని, అదేవిధంగా కల్వకుర్తి మున్సిపల్ చైర్మన్ సత్యం గారిని, అదేవిధంగా నా పార్టీ మా పార్టీ నాయకులను అందరినీ కూడా ఈరోజు ఇక్కడ అక్రమంగా అరెస్ట్ చేసి నిర్బంధించి పోలీస్, మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ గూండాలను, రౌడీలను కట్టడి చేయలేక మేము నియంత్రించలేము. స్వయంగా అచ్చంపేట శాసనసభ్యుడే నా నాయకులు, నా కార్యకర్తలు కంట్రోల్లో లేరు అని తానే రెచ్చగొట్టి ఎన్నికల సందర్భంగా ప్రచారంలో ప్రచారాన్ని ముగించుకొని అచ్చంపేట నియోజకవర్గ కేంద్రానికి నేను వెళ్తున్నటువంటి సందర్భంలో డైరెక్ట్గా ప్రస్తుత శాసనసభ్యుడు నా పైన రాళ్లతో దాడి చేసి తన గూండాలను, రౌడీలను వెంట తెచ్చుకొని రాత్రి పదిన్నర గంటలకు నా పైన దాడి చేయడం జరిగింది. అంటే ఒక పక్క కాంగ్రెస్ పార్టీ అధినేత ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో ఎన్నికల బహిరంగ సభకు వచ్చి బొందబెట్టండి అని పిలుపునియడం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడు తానే స్వయంగా అభ్యర్థిగా ఉన్నప్పుడు దాడికి పూనుకోవడం, నేను హాస్పిటల్లో అడ్మి అడ్మిట్ అయి ఉన్నప్పుడు ఓ డ్రామాగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నా కానీ నిమ్మకు నీరెత్తినట్టుగా ఏమి పట్టనట్టుగా ఈరోజు మేము ఆడిందే ఆట పాడిందే పాటగా ఉంటుందని బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిని నేను, నా నియోజకవర్గము నా జిల్లా మొత్తం కూడా మా శ్రేణులకు ధైర్యాన్ని ఇవ్వాల్సిన నన్నే దాడి చేసి కుంగదీసినట్టయితే ఇక్కడ కా బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేయొచ్చు అనే ఒక కుట్ర పన్నుతున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. కానీ మేమంతా కూడా ఉద్యమాల నుంచి వచ్చినాం. గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాకు ఎన్నో ఉద్యమ పాఠాలు నేర్పి అసాధ్యమైనటువంటి తెలంగాణ రాష్ట్ర కళను సుసాధ్యం చేయడంలో మేము భాగస్వాములు అయ్యే విధంగా మాకు అన్ని విషయాల పట్ల అవగాహన పెంచి పోరాటాల ద్వారానే ప్రజాస్వామ్య పద్ధతిలోనే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించవచ్చు, తెలంగాణను పచ్చబడగొట్టవచ్చు అని మాకెన్నో ఉద్యమ పాఠాలు నేర్పినటువంటి వారి నాయకత్వంలో ఎదిగిన ఎదిగొచ్చిన మేము ఈరోజు సీనియర్ రాజకీయ నాయకుడిగా ఉన్న నన్నే ఈరోజు అంతమొందించాలి, భయభ్రాంతులకు గురి చేసి ప్రజల్లో తిరగనివ్వకుండా చూడాలి. తద్వారా రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో, అదే మాదిరిగా ఎంపీ ఎన్నికల్లో మేమే గెలుపొందించు అని కేవలం ఎన్నికల యావతో మాత్రమే ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది తప్ప, మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మా నాయకులు, కార్య మా మన ఎంపీలు, ఎమ్మెల్యేలు ముఖ్యంగా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు సంధించినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పలేక తోక ముడిచి మూడు రోజుల పాటు అసెంబ్లీని వాయిదా వేసుకొని ఏ కారణం లేకుండా, గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు శనివారము, ఆదివారము, అర్ధరాత్రి అనే ఏ విషయాలను లెక్క పెట్టకుండా ప్రజల సమస్యలను చర్చించే విషయంలో అద్భుతమైన పద్ధతిలో మేము సభను నిర్వహించుకోవడం జరిగింది. సమాధానాన్ని ఇవ్వలేక దాటవేసే పద్ధతిలో, రెచ్చగొట్టే పద్ధతిలో మాట్లాడే ప్రయత్నాలు గౌరవ ముఖ్యమంత్రి గారు చేసినప్పటికీ మా వారి మా మీ మాకు సంబంధించినటువంటి నాయకులు, మా కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ గారు, అదేవిధంగా హరీష్ రావు గారు సంధించిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక చితికిలబడ్డటువంటి ముఖ్యమంత్రి ఈరోజు ఎక్కడికక్కడ కట్టడి చేయాలంటే దాడులే ఏకైక మార్గం మార్గంగా ఎంచుకున్నట్టుగా కనిపిస్తా ఉంది. ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం అచ్చంపేట, వారు ప్రాతినిధ్యం వహిస్తున్నది కోడంగల్ అయినప్పటికీ తను పుట్టింది పెరిగింది తన స్వగ్రామము అచ్చంపేట నియోజకవర్గంలోనే ఉంటుంది.
ఈ నియోజకవర్గము, ఈ జిల్లాలోనే లా అండ్ ఆర్డర్ను కంట్రోల్లో పెట్టలేకపోతే రాష్ట్రాన్ని ఎట్లా పాలిస్తాడు ఈ ముఖ్యమంత్రి అని నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. అదే మాదిరిగా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు నేను చేతులు జోడించి కోరుతా ఉన్నా, దయచేసి మనము గాంధేయ మార్గంలో చేసినటువంటి పోరాటాన్ని మళ్ళీ పునరావృతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాస్వామ్య పద్ధతిలోనే ఈ రాచరిక వ్యవస్థను ఎవరైతే పెంచి పోషించాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారో, కులాల పేరిట, మతాల పేరిట ఆ, రాజ్యాన్ని ఏలాలనే ఒక ప్రయత్నం ఏదైతే చేస్తా ఉన్నారో దీన్ని తీవ్రంగా ఖండించి ప్రజలకు పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వ అసమర్థతను ఎండగడుతూ వారు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటువంటి విషయంలో పోరాటాలను ఉధృతలను ఉధృతం చేద్దాం, దాడులను ఎదుర్కొందాం, చావో.